వదలలేక మళ్ళీ తిరిగి పాత
పత్రికా మీడియా మన వింజమూరు ప్రజలకి అందరికీ, పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం రీకాలింగ్ చంద్రబాబు. ఎలక్షన్లకు ముందు ఏ పార్టీ లీడర్ అయినా సరే ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేస్తారు. ఆ మేనిఫెస్టో ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా ఫాలో కావాలా అనేది ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన వ్యక్తి, ముఖ్యమంత్రి అయిన వ్యక్తి దాన్ని ఫాలో అవుతూ ఉంటాడు జనరల్గా. అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి అమలు పరిచిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు ఆయన కూడా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో సూపర్ 6, సూపర్ 7 అనే పద్ధతిలో రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి అయ్యారు, ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసి ఆ అసెంబ్లీలోకి పోయిన తర్వాత అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉందా లేదా, మనం దీనికి ఎటు ఏ విధమైన మనం ఇది సహించాలా ఎదిరించాలా అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మనం. తెలుగుదేశం లీడర్స్, పెద్ద పెద్ద లీడర్స్, అంటే వయసు మళ్ళిన లీడర్స్ జగన్మోహన్ రెడ్డిని మాట్లాడిన మాటలకి మొత్తం టీడీపీలో ఉండే ప్రతి మనిషిని కూడా జైల్లో వేయొచ్చు, అటువంటి మాటలు మాట్లాడారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరిని కూడా ఏ మాత్రం టచ్ కూడా చేయలేదు. ఈ మద్యం స్కాములు అనేది చంద్రబాబు నాయుడు టైంలో ఇంతకంటే ఎక్కువ ఉన్నాయి. ఈ రోజేమి అవి కొత్తగా వచ్చినాయి కాదు, జరుగుతూ ఉంటాయి. ఈ రోజు అది పనిగా ఒక్కొక్కడి మీద ఒక్కొక్క నిందేసి తీసుకుపోయి జైలు వేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేది కూడా మనం ఎవరు కూడా గ్రహించలే. అంటే దీనిలో తప్పు మళ్ళీ చాలా ఉంది. చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తాడు, అవి నమ్మకూడదు అనే ఆలోచనే కానీ మనకు కానీ వచ్చి ఉంటే ఆయన ఎటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఫామ్ చేసేవాడే కాదు. కాబట్టి మనకు ఏమైనా ఈ 4 సంవత్సరాలు మనం ఈ నరకం అనేది అనుభవించాలి.